నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణ శివారులోని మదరసా ఈ దరుల్ ఉలూం ఫైజుల్ ఇస్లాం విఫక్యూల్ ఉలేమా గుత్తి బ్రాంచ్ మదరసా నిర్వాహకులు మొహమ్మద్ అబ్దుల్ హక్ ఆధ్వర్యంలో రంజాన్ పండుగ సందర్భంగా బుధవారం ముందస్తుగా ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా దిశ పోలీస్ స్టేషన్ డీఎస్పీ మహబూబాషా హాజరయ్యారు. వారు మాట్లాడుతూ, పవిత్ర రంజాన్ మాసంలో పాటించే ఉపవాస దీక్షలు ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తారని, అల్లా ఆశీస్సులు ఎల్లప్పుడూ అందరికీ ఉండాలని కోరారు. పవిత్రమైన రంజాన్ మాసంలో చిన్నపిల్లల నుంచి మొదలుకొని వృద్ధుల వరకు కఠోర నియమాలతో ఉపవాస దీక్షలు చేయడం గొప్ప విషయమన్నారు. రంజాన్ మాసంలో మత సామరస్యానికి ప్రతీక. మత సామరస్య భావం పెంపొంది ప్రజల మధ్య ఐక్యత పెరుగుతుందన్నారు. ముస్లిం సోదరులకు ముందస్తుగా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ముందుగా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. మదరసా నిర్వాహకులు మొహమ్మద్ అబ్దుల్ హక్ మాట్లాడుతూ, పేద ముస్లిం కుటుంబాలు రంజాన్ పండుగను సంతోషంగా నిర్వహించుకోవాలనే ఆశయంతో ప్రతి ఏడాది 180 కుటుంబాలకు ఈ రంజాన్ తోఫాను పంపిణీ చేశామన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మదరసా నిర్వాహకులు మొహమ్మద్ అబ్దుల్ హక్ను దిశ జిల్లా డీఎస్పీ మహబూబ్ బాషా అభినందించారు. అనంతరం వచ్చిన ముఖ్య అతిథులకు మద్రాస్ నిర్వాహకులు శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో మదరసా నిర్వాహకులు మొహమ్మద్ అబ్దుల్ హక్, దిశ జిల్లా డీఎస్పీ మహబూబ్ బాషా, గుత్తి ఇన్ఛార్జ్ విద్యుత్ ఏఈ మధుసూదన్ రావు, కాంగ్రెస్ జిల్లా ప్రెసిడెంట్ ఎంఎండి ఇమ్రాన్ సాహెబ్, హాజీ షేక్షావలి, హఫీజ్ అబ్దుల్ కరీం, జమైతుల్ ఉల్మాపతి, మౌలానా రిజ్వాన్, మౌలానా ముస్తాక్, హఫీజ్ ఖాలిద్, 17వ వార్డు ఇన్ఛార్జ్ ఎస్ఎం బాషా, వలీ పీరాన్, ఫైజాన్, హఫీజ్ నిజాముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
और उसके बाद मैं हमारे हाफिज खालिद साहब को
నంబర్ తీసుకున్నాను. నంబర్ తీసుకున్నా.
मौलाना अब्दुल हमीद साहब कहाँ हैं कि जरा सामने हो जी, आईना का निकाले तो दिखने का तुम्हें हम लोग। मौलाना रिजवान रशादी की शालपोशी के लिए मैं दावत देता हूँ हमारे हाफिज। बहुत अच्छा हो गए सर, अब तक 20 साल हो गया मदरसा, तकरीबन सैकड़ों बच्चे हाफिज कुरान हो गए अल्हम्दुलिल्लाह। हाँ, यहाँ से। अब उसके बाद मैं मौलाना मुश्ताक जी, हमारे यही मधु सर कहाँ हैं कि कहाँ नहीं, उन्होंने आ करके हमारी बच्ची को शालपोशी कर। तुम सर तुम ना सेपरेट बच्ची को अलग है, उन्होंने आते हैं हमारे बच्ची बस।
माशाअल्लाह, जज़ाकल्लाह। अब मैं भाई पीरा लेवल में 20,000 रुपये प्राइस भी लाया है।
ఇట్లా తిరుగు నాన్న.
इधर बाजू आओ तुम, हाथ मिलाना।
భాయ్, ఇట్లా చూడు భాయ్.
स्टेज को सजे डाल लेना जी, चालू है।
ये जो काम मौलाना हर साल करते रहती, इससे पहले भी मैं आके देखो जाकर हूँ, ये रमज़ान के पहले सब जगह रमज़ान के बीच में, रमज़ान स्टार्ट होने के बाद लास्ट दिना में देते रहती। मौलाना का खिदमत कहता है तो रमज़ान के स्टार्टिंग में देती, ये बहुत अच्छी चीज़ है। इसीलिए मैं आज आपको इधर मौलाना के सर्विस में हमें भी एक थोड़े से टाइम वक्त स्पेंड करें तो कभी ना कभी हमारे दिल में भी एक जिक्र स्टार्ट होती है ऐसा काम करने के लिए। हर इंसान कभी भी हाथ बढ़ाना पड़ता, क्योंकि हाथ बढ़ाने से गरीब का हाथ भी उसका उन भी ख्याल करता है कि फ्यूचर में मैं ये काम से अब एक बार मैं भी दूसरे का हाथ में हाथ मिलाने के बाद से उसको भी हाथ बढ़ने वाले को अल्लाह के तरफ से मैं भी दुआ मांगता हूँ कि ये चीज़ लेने का बड़ी बात नहीं, लेने के बाद उसका हाथ भी अल्लाह उसको, क्या बोलती हैं वो, बरकत दे के उसका भी हाथ बढ़ाने के लिए दुआ मांगता हूँ। शुक्रिया।
భాయ్, అట్లా పట్టుకో భాయ్, అట్లా పట్టుకో. అందరూ అట్లా పట్టుకోండి. భాయ్, ఇక్కడ చూడు భాయ్, ఇక్కడ చూడు.
Second number. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహ్, దాదాపు 13 సంవత్సరాల నుంచి రంజాన్ రేషన్ కిట్స్ ఒక్కొక్కరికి 2500 నుంచి 3000 దాకా సరుకు దీంట్లో ఉంటుంది. 12 కేజీల బియ్యము, బ్యాళ్ళు అవన్నీ ఉంటాయి. దాన్ని నేను తెలుగులో కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను కాబట్టి అన్నీ ఏమేమి వస్తువులు అవసరమో అవన్నీ అల్హమ్దులిల్లాహ్ దాదాపు 13 సంవత్సరాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో చాలామంది సహకరిస్తారు. వాళ్ళ సహకారంతో అల్హమ్దులిల్లాహ్ దాదాపు 5 లక్షల దాకా ఖర్చు అవుతుంది దీనికి. కొంచెం అట్లా ఇట్లా కావచ్చు, కరెక్ట్గా 5 లక్షలే అనేది కాదు, కొంచెం ఎక్కువ తక్కువ ఉండొచ్చు. అల్హమ్దులిల్లాహ్, ఇది చాలా మంచి కార్యక్రమము. రంజాన్ మాసంలో బీద కుటుంబాలకి ఇలా ఇవ్వడం అనేది చాలా మంచిది. కానీ ఒక బాధ ఉంది నాకు.
చాలామంది వస్తారు పాపం బీదోళ్ళు, అందరికీ ఇవ్వలేము. దాదాపు 300 నుంచి 400 దాకా అప్లికేషన్స్ వస్తాయి. కానీ మేము అందరికీ ఇవ్వలేము కాబట్టి 150 నుంచి 175 మంది దాకానే ఇవ్వగలుగుతున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా కొంతమంది మమ్మల్ని సహకరిస్తే మాత్రము ఇంకా చాలా మేము దీన్ని డెవలప్ చేసి ఇంకా చాలామంది బీదవాళ్ళకి సహకరించాలని కోరిక ఉంది. ఏ అప్లికేషన్ కూడా వాపస్ పోకూడదు అనే మా ఇది ఖాహిష్, తపన. కానీ చాలామంది వాపస్ అవుతున్నారు. పోయినసారి ఇట్లే జరిగింటే దాదాపు ఒక 100 మంది, 175 మందికి ఇచ్చింటిమి. ఇంకా 100 మంది వాపస్ పోయింటే మా మధు ఏఈ సార్ మళ్ళా పోయి మళ్ళా అంతా కలెక్ట్ చేసుకొని సార్ సహకారం వలన మళ్ళీ వాళ్ళకు కూడా కొంచెం తక్కువే, పూర్తిగా లేకకున్నా బియ్యము ఇట్లా బ్యాళ్ళు కొన్ని కొన్ని వస్తువులు అరేంజ్ చేసి ఇవ్వడం జరిగినది. ఇట్లా ప్రతి ఒక్కరూ ఇట్లా సహకరిస్తే ఇన్షాల్లా ప్రతి ఒక్కరికి సహకరించే విధంగా మేము ముందడుగు వేస్తామని కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. మీడియా సోదరులకందరికీ ధన్యవాదాలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. उर्दू में बहुत अच्छा बोल सकता हूँ मैं, मगर तेलुगु ढंग से नहीं आता। उर्दू में बोलो बोले तो घंटे घंटे इंशाअल्लाह मैं बेहतर बोल सकता हूँ। हमारे इमाम भाई थोड़ा बोल लेते हैं, एक दो।
రహమతుల్లాహి వబరకాతుహు. మీడియా ప్రతినిధులందరికీ నమస్కారం. నా పేరు ఎంఎండి ఇమాం. నేను founder of the president, Muslim Minority Development Association, Congress Party Anantapuram city president, ప్రభుత్వ జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యుడిగా కూడా నేను పనిచేయడం జరిగింది. ముఖ్యంగా పవిత్ర రంజాన్ మాసం శుభ సందర్భంగా ఈ గుత్తి పట్టణంలో మద్రసా ఏదైతే ఉందో, ఫైజుల్ ఇస్లాం అనేటువంటి ఒక ఇస్లామిక్ ధార్మిక సంస్థ ఏదైతే ఉందో, మొహమ్మద్ ప్రవక్త గారు చూపినటువంటి బాటలో ప్రజలందరికీ కూడా మానవతా దృక్పథంతో నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక మానవతావాదులుగా మనము రాబోయేటువంటి రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ప్రతి ఇంటిలో కూడా నిరుపేద కుటుంబాలకు సంబంధించి ఒక నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం అనేది చేయడం అనేది చాలా అభినందన విషయము. దీన్ని మేము ప్రత్యేకంగా ఆయనకు, ఆయన సంబంధించినటువంటి సహకరించిన మిత్ర బృందాలందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ముస్లిం ప్రజలందరికీ కూడా పవిత్ర రంజాన్ మాసం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగనే ఏదైతే దాదాపుగా 20 సంవత్సరాల పైగా ఇక్కడ ఒక మత గురువు వచ్చేసి వ్యక్తిగత బాధ్యత కంటే ఒక సామాజిక బాధ్యతతో మేము ప్రజలందరికీ కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఈసాయి అనేటువంటి తేడా లేకోకుండా ఏదైతే ఇస్లాం బోధిస్తుందో, ఏదైతే మనకు ఖురాన్ బోధిస్తుందో ఆ యొక్క దారిలో ఖచ్చితంగా మనం నడవాలనేటువంటి భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తనకు ఉన్నటువంటి ఆలోచనని ఒక కార్యాచరణ రూపంలో ఒక మద్రసా ద్వారా ఒకవైపు ఆధ్యాత్మికంగా ఇస్లామిక్ బోధన విద్యను బోధిస్తూ, మరోవైపు సామాజిక కార్యక్రమాల ద్వారా తనదైన శైలిలో ఆయన ప్రజలకు సేవలు అందిస్తున్నారనే విషయం చాలా అభినందన విషయం. ఇలాంటి వ్యక్తులకు మనం కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిన బాధ్యత ఉంది. ఒక రకంగా మనం ఆలోచించాల్సిన విషయం, ఈ యొక్క మొహమ్మద్ ప్రవక్త గారు చూపినటువంటి బాటలో పవిత్ర రంజాన్ ముస్లింలందరూ కూడా 30 రోజులు ఉపవాస దీక్షలు కఠోర నియమ నిబంధనల మధ్య ప్రత్యేకంగా ప్రార్థన నిర్వహిస్తూ ఆ రోజునంతా గడుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ధనవంతులకు పేదవారికి మధ్య ఉన్నటువంటి ఈ యొక్క ఇది ప్రేమను, ఆప్యాయతను, వాళ్ళకి ఆత్మీయతను చాటుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మదరసా వచ్చేసి మదరసా సంస్థ ద్వారా వీళ్ళు యొక్క సేవలు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏదైతే ప్రజలకు ఈ నిత్యావసర సరుకులు పంపిణీ అనేది జరుగుతూ ఉందో, రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరి ఆశీస్సులతో మరింత ఉధృతంగా సేవలు అందించే దిశగా వీళ్ళు ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ, ఎవరైతే ఈ యొక్క నిత్యావసర సరుకులు నిస్సహాయ స్థితిలో ఉన్నారో ఆ పేద ప్రజలందరికీ కూడా ఈ యొక్క రంజాన్ తోఫా అనేటువంటి కార్యక్రమం నిత్యావసర సరుకులు పంపిణీ అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క సరుకులను అందజేసుకున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం కూడా దువా చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఇప్పుడున్నటువంటి సమాజంలో ప్రజలు పడుతున్నటువంటి పరిస్థితి, దేశంలో జరుగుతున్నటువంటి గొడవలను అన్నిటి కూడా మనం బేరీజు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క రంజాన్ తోఫా కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ఏదైతే మంచి ఉద్దేశంతో పెద్ద ఎత్తున చేయాలని దాదాపుగా 5 లక్షల రూపాయలు డబ్బులు అంటే మనం ఒకసారి ఆలోచించడం చేయాల. ఉన్నవాళ్ళు ప్రతిరోజు మంచి ఆహారం తీసుకుంటారు, మంచి భోజనం చేస్తారు, లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి ఇస్లాంలో బోధించిన విధంగా మన కుటుంబం బాగుండడం కాక పక్క కుటుంబాలు కూడా బాగుండాలనేటువంటి మొహమ్మద్ ప్రవక్త గారి బోధించినటువంటి విషయాలను పరిగణలోకి తీసుకుని ఈ యొక్క రంజాన్ సరుకులు ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి ఏఈ మధుసూదన్ గారికి, అలాగనే దానికి సంబంధించిన మిత్రబృందం, మత పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ పేరు పేరున మా ముస్లిం minority development association తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మరొకసారి రంజాన్ ముబారక్ శుభాకాంక్షలు. Thank you.